Welcome to Kakinada Kiran. నా ఈ ఉద్దేశం Ramoji Film City చూడాలనుకునే వారికి ఎలా ఈజీగా చూడొచ్చు, ఒకవేళ చూడడం కష్టమైన వాళ్ళకి ఈ వీడియోలో మొత్తం చూపిద్దాం అనేదే మాత్రం నా ఉద్దేశం. Ramoji Film City ఒక వింతలోకం అని ఎంతగానో తెలుసా?
ఇక మొదలెడదాం.
వింత వింతలన్నీ సినిమాలు తీస్తారు, అలాంటి సినిమాలన్నీ ఇక్కడ తీస్తారు. అటువంటి రామోజీ ఫిలిం సిటీని మనం ఒక వింతలోకం అనడంలో అతిశయోక్తి లేదు కదా. మన Ramoji film city Guinness world రికార్డులో ఎక్కిందంటే మన తెలుగువారు గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. ఇది ఇంచుమించుగా పదహారు వందల అరవై ఆరు ఎకరాల్లో విస్తరించబడి ఉంది. నలభై ఏడు సౌండ్ స్టూడియోస్ తో ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ స్టూడియోగా చెప్పుకోవచ్చు. నేను నా వీడియో రెండు పార్ట్లో చేస్తున్నాను. ఫస్ట్ పార్ట్ లో వచ్చి పవన్ కళ్యాణ్ గారు వాడిన సుస్వాగతం సినిమాలో సెట్, మహాభారతంలో సెట్, రైల్వే స్టేషన్ సెట్, అందులో వేసిన చిందులు. బాహుబలి సెట్ అంటే ఫస్ట్ లో చూపించేవారు కాదని ఇప్పుడైతే దాన్ని కూడా ఎలిజిబుల్ ఇచ్చేసారు. అక్కడ వేసిన సెట్లు, అందులో బాహుబలి తాళి, ఇవి కాకుండా ఎఫెక్ట్స్, గ్రీన్ మ్యాట్, అలాగే dummy airport, China garden, spirit of Ramoji show, live stunt show.
వి
Welcome to Kakinada Kiran vlogs. Please subscribe to Kakinada Kiran. ఈ ఫిల్మ్ సిటీ గురించి తీస్తే సినిమా అవుతుంది, రాస్తే గ్రంథం అవుతుంది. కానీ నేను మాత్రం ఒక గంట షార్ట్ ఫిల్మ్ లో చూపించేస్తాను. ఫిల్మ్ సిటీకి ఎంట్రన్స్ లో కార్ పార్కింగ్ ఉంటది. ఒకవేళ ఓన్ వెహికల్ తో వస్తే ఎవరైనా అక్కడ పార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆన్లైన్ బుక్ చేసుకున్నా అక్కడ తీసుకున్నా సరే టికెట్ తీసుకుని అక్కడ మన స్టిక్కర్స్ ఇస్తారు. ఆ స్టిక్కర్స్ మన దగ్గర అంటించేస్తారన్నమాట. అవి చూపించి ఎంట్రీ దగ్గర ఎంట్రీ అవ్వాలన్నమాట. అవి స్కాన్ చేసుకుని పంపిస్తారు. ఒకవేళ అక్కడ ఏదన్నా మార్పు చేర్పులు ఉంటే కనుక అదిగో అలా స్కానింగ్ దగ్గర ఆపేస్తారు మనల్ని. టికెట్ కాస్ట్ వచ్చి పదమూడు వందల యాభై రూపాయలు ప్లస్ ట్యాక్సెస్ పర్ హెడ్. అదే చిన్నపిల్లలకైతే పదకొండు వందల యాభై రూపాయలు ప్లస్ ట్యాక్స్. ఈ మెయిన్ గేట్ ఎంట్రన్స్ నుంచి లోపల ఫిల్మ్ సిటీ ఎంట్రన్స్ కి మధ్యలో ఒక మూడు నాలుగు కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి బస్సులో మన లోపల తీసుకెళ్తారు. క్యూ చాలా పెద్దగా ఉంది. కానీ అక్కడి నుంచి మనల్ని చూసి Kakinadakiran గుర్తుపట్టి రండి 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 సార్ అని చెప్పి టకటకా వాళ్ళందరినీ దాటుకుని లోపలికి ఎక్కించాడు. ఆ కొంచెం ఎంతైనా Kakinadakiran కదా మరి. బస్సు ఎక్కి ఎక్కగానే ఒకసారి మా బస్ మేట్స్ అందరితో ఒక సెల్ఫీ లాక్కొని ఇంకా అక్కడి నుంచి ప్రయాణం సాగించాం. ఈ Ramoji Film City అయితే మనకు ఉదయం తొమ్మిదింటికి ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ ఫైవ్ థర్టీ క్లోజ్ చేస్తారు. కాకపోతే క్రౌడ్ టైంలో మాత్రం మనకి మొన్న సమ్మర్ టైంలో ఎయిట్ థర్టీ వరకు కూడా అలౌ చేశారు. ఇక ఇక్కడ నుండి మొదలవుతుంది Ramoji Film City రంగురంగుల ప్రపంచం. చూసారా, గోడల నిండా రంగులే, లోపలంతా రంగులే. ఇక నుంచి ఏది చూసినా కూడా సినిమాలో కనపడే సెట్టింగే. ఏదైనా వాడేసుకుంటారు, ఎలాగైనా చూపించేస్తారు. అప్పటికప్పుడు అన్నీ చేంజ్ చేసేస్తారు అన్నమాట. మీకు ఫిల్మ్ సిటీ నా కళ్ళతో చూపిస్తున్నాను. ఎక్కడైనా నేను ఒక్కొక్క దాని పేరు మర్చిపోయినా మీకేమైనా తెలుసుంటే కనుక ఆ లొకేషన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ గార్డెన్ ఎంట్రన్స్ అయితే మనకి నైట్ టైం అయితే లైటింగ్ ఇంకా దగదగలాడిపోతుంది. ఈ రైట్ సైడ్ కనపడేవన్నీ కూడా లాడ్జ్లు, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. బాహుబలి షూటింగ్ టైంలో మన ప్రభాస్ గారు అది కూడా ఇక్కడే స్టే చేశారట. ఈ గ్రాస్ కటింగ్ తో Ramoji Film City చాలా బాగా చెక్కారు. అది చుట్టూ చెట్లతో పచ్చదనంతో చాలా అందంగా ఉంది. ఈ డిజైన్ మీరు ఎక్కడన్నా చూసుంటే కామెంట్ చేయండి, తర్వాత చెప్తాను ఇది ఎక్కడ చూసామో, ఏ సినిమాలో చూపించారో. సో ఇది ఇంకా మనం ఎంట్రన్స్కి వెళ్తున్నాం.
బస్ స్టాప్ దగ్గర తీసుకెళ్తారు. ఈ లెఫ్ట్ సైడ్ కూడా ఎందులో చూసాం, ఎక్కడ చూసాం మీకు ఈ లోపల తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మనం ఏంటంటే ఫస్ట్ బస్ స్టాప్కి తీసుకెళ్తారు. అక్కడి నుంచి మనకి ఏరియా వైజ్ డివైడ్ అవుతాయి బస్సులన్నీ కూడా. మనం అక్కడి నుంచి ఈజీగా మనం ఎక్కడికి వెళ్ళాలన్నది లొకేషన్ మ్యాప్ ఒకటి ఉంటుంది. ఆ మ్యాప్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ బస్ స్టాప్నే మనం యురేకా స్టాప్ అంటాం అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ యురేకా అని కూడా బోర్డు పెడతారు. ఇక్కడే మనకి హెల్ప్ లైన్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి ఎటువైపు అయినా వెళ్తుంటాయి అన్నమాట అన్ని బస్సులు కూడా. ఈ పక్కనే మనకి ఎంట్రీ టికెట్తో పాటు ఫ్రీగా గేమ్స్ ఆడుకునేవి కూడా ఇక్కడే ఉంటాయి. అవి ఈవినింగ్ అయితే బెస్ట్. ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా చకచకా చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతే వన్ డే ట్రిప్లో ఈజీగా మన రామోజీ ఫిల్మ్ సిటీని కవర్ చేసేయచ్చు. అందుకే నా వీడియో ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతో వెళ్ళినా కూడా ఇబ్బంది పడకుండా అన్నీ చూసేయగలుగుతారు. ఈ యురేకా పాయింట్ దగ్గరే మనకి ఈఫిల్ టవర్లో చిన్నదొకటి పెట్టారు చూసారు కదా. అలాగే వాళ్ళది గిన్నీస్ బుక్లో ఎక్కిందని చెప్పి పెద్ద హోర్డింగ్ కూడా పెట్టుకున్నారు ఇక్కడే ఎంట్రన్స్లో. ఇక్కడ నుంచి మన బస్సు బయలుదేరింది. నాకు తెలిసి ఫస్ట్ పాయింట్ ఏంటంటే రైల్వే స్టేషన్ తీసుకెళ్తుంది. ఈ మధ్యలోనే మనకి అన్ని పాయింట్లు కవర్ చేసుకుంటూ వెళ్తారు. ఈ బస్సులో ఒక గైడ్ కూడా ఉంటారు, అన్ని భాషల్లోనే మాట్లాడతారు. ఇది గ్లో గార్డెన్. నైట్ టైం మనకి విజిబుల్ చాలా బాగుంటుంది లైటింగ్ తోటి. ఇది నైట్ వచ్చినప్పుడు చూద్దాం. ఇందాక చెప్పాను కదా ఈ సెట్ ఏంటో చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారు సుస్వాగతంలో వేసిన సెట్ ఇది. చాలా బాగుంటది, లైటింగ్ అయితే అదిరిపోద్ది. ఇక ఈ గార్డెన్ అయితే the dirty picture and Julayi ఈ రెండు సినిమాలో కూడా పాటలు ఇక్కడే షూట్ చేశారు. మీకు కూడా గుర్తొస్తుంది చూస్తే కనుక. ఆ పాటలు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి.
राइट साइड देखिए फाउंटेन, एंजल्स फाउंटेन के ऊपर डिजाइन। आपके लेफ्ट में देखिए यहाँ पर लैंड राइडर देखिए मौलादार फरीद का जो गाना था यहीं पर हुआ था। एंड दिलवाले फिल्म की छः छः क्लाइमैक्स है। एंड दसरा మూవీలో చూపించారు चमकीला ये लेक वगैरह सब ఇక్కడ
కరెక్ట్ కరెక్ట్.
आपके लेफ्ट में ऊपर देखिए Film city हवा। यस, देखिए अभी अभी जो लेफ्ट में दिख रहे हैं करिश्मा गार्डन का नाम और ये करिश्मा गार्डन का स्पेशलिटी लोकेशन इस समय हीरोइन स्टार्टिंग में ऊपर देखते यही लोकेशन
ఈ స్పాట్ అయితే మనకి త్రిబుల్ ఆర్ సినిమాలో స్పాట్ అట. ఆ కార్ ప్యాచ్ పడినప్పుడు ఈ రోడ్డు మీదే తీశారనమాట సినిమాది shooting.
triple R Heroine car transformation scene లో చూపించారు మనం వెళ్ళి స్ట్రీట్ మొత్తాన్ని కూడా. రామ్ చరణ్ టీజర్ తీసే సన్నివేశం ఇక్కడ.
ఇక ఈ కనిపించే బిల్డింగ్ అయితే మనం చాలా రకాల సీన్లో చూసుండొచ్చు. ఇది త్రిబుల్ ఆర్లో గవర్నర్ హౌస్ కింద మల్టీపర్పస్ కింద వాడతారు అది. ముఖ్యంగా చంద్రముఖి సినిమాలో ఆ ప్యాలెస్ కూడా ఇదే. దీన్ని చాలా సినిమాల్లో హాస్పిటల్ గా, కాలేజీగా, ఆఫీస్ గా అలా మల్టీపర్పస్ లో వాడతారంట. ఈ మహల్ దాటగానే మనకి మీనమ్మ టెంపుల్ కనపడుతుంది. చెన్నై ఎక్స్ప్రెస్ లో మన షారుఖ్ ఖాన్ గారు అలా ఎత్తుకుని తీసుకెళ్లి తీసుకొస్తారు కదా. నిజంగానే అంత మెట్లు ఎక్కి తీసుకెళ్లి రావాలంటే నడుము పడిపోద్ది. కానీ ఇక్కడ మనకి ఈ సెట్ కాబట్టి ప్రాబ్లం లేదు. అలాగే రెబల్ సినిమాలో ప్రభాస్ ఫైట్ కూడా ఇక్కడే షూట్ చేశారంట. ఇక ఈ కనపడే లొకేషన్స్ అన్ని కూడా north city and south city locations. ఇక్కడ ఇంచుమించు ఒక ఐదు వందల చిత్రాల పైగా కూడా ఇక్కడే షూట్ చేశారంట. భగవత్ కేసరి కూడా రీసెంట్ గా ఇక్కడే షూట్ చేశారు. ఈ బిల్డింగ్ శ్రీమంతుడు సినిమాలో శృతి హాసన్ గారి హాస్టల్ అన్నమాట.
వైట్ బిల్డింగ్ తాజ్ మహల్. దీనికి కలర్ చేంజ్ చేస్తే మసీద్ కూడా అయిపోతుంది. సో వాళ్ళు ఎలా కావాలంటే అలా మనకి చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా ముంబై సిటీ. అలా ఏ సిటీ కావాలంటే ఆ సిటీ కింద చేంజ్ చేసుకుంటారంట. ఇప్పుడు ఇది వచ్చి ముంబై చోర్ బజార్ అంట. మనం ఇక్కడి నుంచి అప్పుడే ముంబై వచ్చేసామన్నారు, ముంబై నుంచి వైజాగ్ వెళ్ళిపోతున్నాం అన్నారు. అందరూ జోక్ వేసారని నవ్వుకున్నారు కూడా.
Mumbai चोर बाजार का सेट बड़े मियाँ छोटे मियाँ, Visakhapatnam Washington recently movie Game Changer place Ram Charan and Pushpa also.
ఇక ఈ ప్లేస్లో అయితే ఎన్ని సినిమాలు షూట్ చేశారో మీరే కామెంట్ చేయండి.
ये तो गांधीनगर, नेहरू नगर, मोदी नगर मीन्स किसी का भी स्टैचू यहाँ रख के दिखा सकते हैं इसी तरीके से। और విగ్రహం పెట్టినా ఒక కాలనీ లాగా.
ఇక ఈ కనబడే బిల్డింగ్ అయితే గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ గారి పోలీస్ స్టేషన్. అలాగే పుష్ప సినిమాలో Singam two Goa police station కింద కూడా దీన్ని వాడారు. ఇదంతా విలేజ్ లొకేషన్, మీనమ్మ చెన్నై ఎక్స్ప్రెస్ లో మీనమ్మ విలేజ్ అన్నమాట. ఇది వచ్చి మనకి డాన్స్ మాస్టర్ గారి ఇల్లు, చంద్రముఖి సినిమాలో డాన్స్ మాస్టర్ గారి ఇల్లు అనమాట. ఈ కనబడే బిల్డింగ్ అన్నిటి కూడా ఓన్లీ ఫ్రంట్ ఎలివేషనే, బ్యాక్ సైడ్ అయితే ఏమి ఉండదు, అంత ఫారెస్టే. జస్ట్ ఓన్లీ ఫ్రంట్ ఎలివేషన్ మాత్రమే షూటింగ్ల కోసం. ఇవన్నీ కూడా జస్ట్ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తో మాత్రమే వీటిని సెట్ చేస్తారు. ఎటు కావాలంటే అటు ఎలివేషన్ మార్చుకుంటూ. చూసారు కదా విలేజ్ లొకేషన్ అంతా చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయి అన్నీ కూడా. మనకి సినిమాలు అయితే రియలిస్టిక్ గా ఉంటాయి అన్నమాట. ఇక నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే బిల్డింగ్లు అయితే మాత్రం ఒరిజినల్ బిల్డింగ్లు. ఇవి ఈనాడు ఆఫీసు, ఈనాడు రామోజీరావు గారి యొక్క ఆఫీస్ అన్నమాట ఇది. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ అయితే జరుగుతుంది, మనం లోపలికి అయితే తీసుకెళ్ళలేదు. కొన్ని కొన్ని సినిమాల్లో కూడా మనకి షూటింగ్ లో వాడతారు ఈ బిల్డింగ్లు కూడా. ఆ చెప్పాలంటే జనతా గ్యారేజ్ అలాంటి సినిమాల్లో. ఇగో ఆల్రెడీ ఇక్కడ Pushpa two movie cinema shooting జరుగుతుంది. చూసారు కదా ఆ లారీ. జైలు అయితే లోపలికి తీసుకెళ్లేదు, అంత ముందుసారి అయితే తీసుకెళ్లారు. లోపల కూడా బొమ్మలు ఉంటాయి, బాగుంటాయి. సెంట్రల్ జైలు ఇది. ఆ ఇప్పుడు పుష్ప టూ షూటింగ్ జరుగుతుంది, దానివల్ల మమ్మల్ని లోపలికి తీసుకెళ్లేదనమాట. చూసారు కదా, నిజంగా సెంట్రల్ జైలు ఒరిజినల్ కూడా ఇంతలా ఉండదేమో, అంత బాగా సెట్ చేశారు ఇక్కడ. ఆ మిలిటరీ పోలీసులు అందరూ కూడా రెడీగా ఉన్నారు పుష్ప టూ సినిమా కోసం. చూద్దాం పుష్ప టూ ఎప్పుడు వస్తుందో, అప్పుడు ఆ సీన్ ఇక్కడ మనం ఎలాగా కంపేర్ చేసుకోవచ్చు. మీలో ఎంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ ఒక మహల్ కనపడుతుంది కదా, ఇది వచ్చి చంద్రముఖి టూ మహల్ అట. అయితే ఇప్పుడు అక్కడ కూడా ఏదో షూటింగ్ జరుగుతుంది, దానివల్ల మనల్ని అక్కడ కూడా తీసుకెళ్లేదు. ఇప్పుడు మనం మహాభారతం సెట్కి వెళ్తున్నాం. ఇదైతే మహాభారతం సెట్ అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఒక సెట్ చేసేసి ఉంటుంది. ఆ చూడడానికి చాలా రియలిస్టిక్ గా ఉంటుంది, కానీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది అన్నమాట. సూపర్ గా అనిపించింది ఇది. ఆ చూసిన వాళ్ళందరూ కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఈ మహాభారతం సెట్ చూసారు కదా, పైన అంతా తాళ్ళతో కట్టేసి ఉన్నాయి. ఈ ఈ రాజులు వీళ్ళు కూడా అటు ఇటు కదులుతున్నారు అనమాట. ఫేస్లు, హ్యాండ్స్ మూమెంట్ అయితే ఉన్నాయి. చూసారు కదా పైనుంచి ఎలా ఎలాడదీశారో, సెట్టింగ్ ఎలా ఉంది చూడండి, వాళ్ళ హెడ్స్ ఎలా మూవ్ అవుతున్నాయో. మ్యాక్సిమం మనుషులు లేకుండా కూడా ఇలాగే సెట్ చేసుకుని వాయిస్ డబ్బింగ్ చెప్పేసుకుంటుంటారు.
ఆహ్, మనకి సీరియల్‌లో వాటి వచ్చే షూటింగ్‌లు గట్ల కూడా ఇవి చాలా బాగా యూజ్‌ఫుల్ అవుతుంటాయంట. ఎక్కడైనా అవసరమైతే మాత్రం మనుషులు వాడుకుంటుంటారు. లేకపోతే ఆ సెట్ తోటి అలా సెట్ చేస్తుంటారు ఇంకా. ఈ మహాభారతం సెట్ అవుట్ నుంచి అలా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. ఈ రైల్వే స్టేషన్ ఏంటంటే మనకి Hyderabad వెళ్తే Hyderabad, వైజాగ్ వెళ్తే వైజాగ్, ఏ స్టేట్ అయినా ఏ ఇండియాలో ఎక్కడ ప్లేస్ అయితే ఆ ప్లేస్ మనం మార్చేసుకోవచ్చు. సో, మాక్సిమం సినిమాలన్నింటిలో కూడా ఈ రైల్వే స్టేషన్ సెట్టే వాడుకుంటారు. ఈ రైల్వే స్టేషన్ సెట్‌ని సినిమా వాళ్ళు ఎంతలా వాడుకున్నారో తెలియదు గానీ, చూడ్డానికి వచ్చిన మాత్రం తుక్కు తుక్కు కింద ఎలా పడితే అలా వాడేసుకున్నారు. ఇంకా మామూలుగా లేదనమాట. ఎవరి సినిమా వాళ్ళే షూట్ చేసేసుకుంటున్నారు. ఈ సెట్‌లోకి వచ్చిన ప్రతి ఒక్కరు డైరెక్టర్, ప్రొడ్యూసర్, యాక్టర్ అందరూ ఎవరికాళ్ళు అయిపోతున్నారు.
బాలు, నాకు పదిహేను నిమిషాలు స్టేషన్ కావాలి.
సార్, ఇంత సడన్ గా స్టేషన్ కావాలంటే?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
చూసారు కదా! స్టేషన్ చూడగానే మన ఓవర్ యాక్షన్ ఎలా ఉందో. ఎక్స్ట్రాలు ఎక్కువ అనుకోకండి. ఏదో అలా చూడగానే మనం కూడా యాక్ట్ చేయాలనిపించింది. ఇక్కడ Ramoji Film City వాళ్ళే షూటింగ్ చేసుకుంటున్నారు. సరదాగా డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ చేశారు. రానోళ్ళు చూస్తూ ఉండిపోయారు. నేను కూడా రాదు కాబట్టి నేను కూడా చూస్తూ ఉండిపోయాను. అయితే ఇక్కడ మనం టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా మనకు కావాల్సిన షూటింగ్ మనం చేసేసుకుని గబగబా మళ్ళీ వేరే లొకేషన్కి వెళ్ళిపోతూ ఉండాలి. లేకపోతే టైం సరిపోదు. ఒకసారి ఆ ట్రైన్ ఎలా ఉందో కూడా చూద్దాం రండి. ఇదిగో ఇదే అనమాట. ఎలా ఉందో చూసారు కదా! హ్యాండిల్ కూడా ఇరిగిపోయి ఉంది. ఇంకా ట్రైన్కి అయితే టైర్లు అదిరిపోయినాయి కింద. మనం దీన్ని ఎక్కడికైనా లాక్కుపోవచ్చు. ఈ ఖుషి సినిమాలో ఫ్రంట్ ఎలివేషన్లో ఉంది చూసారా? కానీ చూడడానికైతే చాలా చక్కగా నీట్గా ఉంది. ఆహ్, అసలు వెళ్ళబుద్ధి లేదు అక్కడి నుంచి. ఎందుకంటే నిజం ట్రైన్ ఎక్కి అలా ఆడుకోవడానికి అవ్వదు కదా మరి, అందుకోసం. నిజం ట్రైన్ అయితే ట్రైన్ ఎక్కగలం కానీ ఇంజిన్ ఎక్కగలమా? అందుకే పిల్లల్ని కూడా ఎక్కించాం. ఆహ్, పక్కనే చూసారా ట్రైన్ పక్కన కార్ అయిపోయింది. యాక్చువల్లీ ఈ రైల్వే స్టేషన్ ఈ పక్కన, అవతల పక్కనేమో bus station. Just cross over bridge ఎక్కితే బస్ స్టాండ్ వచ్చేస్తదనమాట. చూసారా నా పైత్యం ఎలా పెరిగిపోయిందో? ట్రైన్ రెండు ట్రైన్‌కి ఇంజిన్ మధ్యలో ఉండి లాగేద్దామని చెప్పేసి ఎక్కేసి దిగిపోయాను. తీరా చూస్తే ట్రాక్టర్‌కి ఆ గొల్లుని తగిలిస్తే వెళ్ళిపోద్ది చూసారా? అలా ఉంది దాని కింద అక్కడ. ఎటువంటి లాక్ అయితే లేదు. అది చూస్తే నవ్వొచ్చేస్తుంది అసలు ఏంట్రా బాబు ట్రైన్ ఇలా ఉందేంటని. ఆహ్, ఎంత డమ్మీ అయినా కూడా మనది జీర్ణించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. ఆహ్, ఈ రైల్వే స్టేషన్ చూసారు కదా! అది ఏ సిటీ అయితే ఆ సిటీ తగ్గట్టుగా లొకేషన్ చేంజ్, చేంజ్ చేసుకుంటారు. ప్రస్తుతానికైతే కర్నూలు సిటీ అట. ఆహ్, ఎంత ఖాళీగా ఉందో చూసారా స్టేషను. ఇంక ఇక్కడి నుంచి నెక్స్ట్ మళ్ళీ మనం నెక్స్ట్ సెట్‌కి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ బస్సులు రెడీగా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ నుంచి బస్సు మనం క్యాచ్ చేసుకుని ఎక్కేయడమే. ఇక్కడ నుండి నెక్స్ట్ మనల్ని బాహుబలి సెట్‌కి తీసుకెళ్లారు. ఇదేంటంటే లంచ్ టైం కావస్తుంది. అక్కడైతే భోజనాలు కూడా ఉంటాయంట. అంటే ఫ్రీగా కాదు, మనం కొనుక్కొని తినాలి. బాహుబలి థాలి అవి అక్కడ ఉంటాయి. సో ఇప్పుడు ఇంచుమించు సుమారు పన్నెండు కావస్తుంది కాబట్టి అక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంట. మనం అన్ని చూసి భోజనం చేయొచ్చు అని ప్లానింగ్ తోటి కరెక్ట్గా అలా ప్లాన్ చేశారు. ఇప్పుడు మనకి ఇలా కనపడే మహల్ చూసారు కదా, చంద్రముఖి మహల్. అంటే ఇందాక చూసింది అక్కడ మహల్ వాడారు, కానీ అక్కడ వాడిన టూల్స్ అన్ని కూడా ఇందులో ఉన్నాయన్నమాట. ఈ బాహుబలి సెట్ అయితే రాజమౌళి గారు ప్రత్యేకంగా నిర్మించుకున్నారు లోపల. దీనికి ఒక గార్డు, సెక్యూరిటీ, మళ్ళీ దీనికి ఒక ప్రహారీ కూడా ఉంది. అక్కడి నుంచి లోపలికి ఇంకొక రెండు కిలోమీటర్లు. ఈ వంతెన చూసారా, మన రామ్ చరణ్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు తప్పించే ప్రయత్నంలో ఒక తాటి చెట్టుని కాలుస్తారు కదా, ఇక్కడే అది. వచ్చేసాం బాహుబలి సెట్కి, ఇంకా అదిరిపోద్ది. ఎంట్రన్స్ లోని మహిష్మతి ప్రతిమను పెట్టించారు. అది చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంది. అంటే రాజమౌళి గారు ముందుగానే ఇలా ఉండాలి అని ప్లాన్ చేసుకున్న ప్రతిమ అన్నమాట. ఇక మనం మాహిష్మతి సామ్రాజ్యానికి బయలుదేరదామా? ఇక్కడ ఒక బార్ కోడ్ ఉంచారు, ఇది స్కాన్ చేస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మన ఫింగర్ టిప్స్ మీద ఉంటదంట. ఇక లోపలికి వెళ్తే నిజంగా సామ్రాజ్యం అలా ఇలా లేదు మరి. మాహిష్మతి సామ్రాజ్యం అద్భుతం, మహా అద్భుతం. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్టుగా ఉండేలా ఉందన్నమాట. అక్కడైతే చాలా అసలు వర్ణాతీతం. ఇక్కడ ఏదో క్రొకడైల్ కనపడింది లేక్ లో. మా వాడు ఎక్కేస్తాను ఎక్కేస్తానంటే ఒరే రారా బాబు అని చెప్పి అని తీసుకెళ్ళిపోయాం. ఇక అక్కడ నుండి భల్లాల దేవ బాహుబలి యుద్ధానికి ఉపయోగించిన ఆ సామాగ్రి దగ్గరికి వెళ్ళాం. ఇదిగో ఇప్పుడు మనకు కనపడేదే భల్లాల దేవ ఉపయోగించిన వెహికల్ అనమాట. మీకు ఆల్రెడీ ఆ సినిమా గుర్తొస్తే కనుక మీకు అర్థమైపోద్ది. ఒక చిన్న యాక్షన్ మూమెంట్ బల్లా. ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఏంటనుకుంటున్నారా? మాహిష్మతి సామ్రాజ్య పీఠం అది. అక్కడైతే ఎక్కడానికి ఎన్నో యుద్ధాలు చేసి ఎన్నో కుతంత్రాలు చేస్తే కానీ ఆ పీఠం ఎక్కలేకపోయారు. ఇక్కడైతే పది నిమిషాలు లైన్లో నుంచుంటే ఎక్కేయచ్చు. పీఠం ఎక్కగానే మనం ఏదో బాహుబలి లాగా ఫీల్ అయిపోయాం. ఇవి ఇవన్నీ కూడా డమ్మీగా ఉన్నాయి చక్కగా ఆడుకోవడానికి. మా పిల్లలైతే నేను ఆడుకుంటా నేను ఆడుకుంటా అన్నారు. ఇంకా చూసారా, సరదాగా అలా ఆడుకోవడానికి ప్రతిమలు కూడా పెట్టారు. బాగుంది ఓవరాల్గా చెప్పాలంటే. ఇదిగో ఇదే మన భల్లాల దేవ ఫైట్ చేసిన బుల్ ఫైట్ చేశారు కదా, ఆ సీన్ అనమాట ఇది. ఇంకా సేపు ఉంటే వడదెబ్బ తగిలేసేలా ఉందని చెప్పి ఆ షుగర్ కేన్ జ్యూస్ తాగాను. అది అరవై రూపాయలు. చెప్పాలంటే వరస్ట్గా ఉందన్నమాట, అస్సలు బాగాలేదు. దీనికంటే మంచినీళ్ళు తాగడం బెస్ట్. ఈ స్పాట్ వచ్చి మనకి మాహిష్మతి సామ్రాజ్యంలో దేవసేనని బంధించిన ప్లేస్ అనమాట. మా వాళ్ళు తెగ యాక్ట్ చేస్తారు. ఇంకా ఒక్కసారి ఎలా యాక్ట్ చేస్తున్నారో చూసి చెప్పండి అన్నారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు చూడడానికి.
ఇక ఈ రథం గురించి అయితే చెప్పక్కర్లేదు. ఆ సీన్ మీరు ఎవరో మర్చిపోలేరు అనుకుంటున్నాను నేను. ఇది బాహుబలి తాళీ దగ్గరికి వచ్చాం మనం. ఇంకా ఇంచుమించు మధ్యాహ్నం సమయం ఒంటి గంట కావచ్చింది కాబట్టి ఇంకా భోజనం టైం అయిపోయింది. నిజంగా ఒక ప్లానింగ్, ఒక విజన్ అనమాట. ఇక్కడ అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి రెండు రకాల తాళీలు ఉన్నాయి. ఇవి కాస్ట్ పదిహేను వందలు, పదకొండు వందలు అలా ఉన్నాయి. అక్కడ Baahubali one and two gallery పెట్టారు. మేకింగ్ చేసిన విజువల్స్ ని ఒక గ్యాలరీలో పెట్టి అలా అందరికీ చూపించడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగో ఈ భల్లాల దేవ విగ్రహం చూసేసిన తర్వాత యుద్ధ సామాగ్రి దగ్గరికి వెళ్ళాం. ఎరా పట్టుకుంటారా బాబు అంటే మొహమ్మద్ పెడుతున్నారు. ఏంట్రా అంటే ఎండకంట. అక్కడి నుంచి అలా బయటకు వస్తే ఎక్కడ చూసినా ఎలా ఎండ పొజిషన్లో మాత్రం షాపింగ్ మాత్రం పెట్టారు చక్కగా. ఎందుకంటే ఇలాంటి కంపల్సరీగా మనం కొనుక్కుంటాం కాబట్టి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది వచ్చి ఏషియాస్ ఫైనెస్ట్ అడ్వెంచర్స్. వీటికి మళ్ళీ ఎక్స్ట్రా పేమెంట్ పెట్టుకుని వెళ్ళాలి. ఇదిగో ఇదంతా షూటింగ్ స్పాట్. ఈటీవీ అభిరుచి దానికి సంబంధించిన షూటింగ్ జరుగుతుందంట. అక్కడి నుంచి మనం లైవ్ పెర్ఫార్మెన్స్కి వెళ్ళాం. ఇదైతే చాలా బాగుంటుందని ముందు నుంచి చెప్తున్నారు అందరూని. సరే లోపలికి వెళ్దాం రండి. ఇదిగో చూసారు కదా, హాలీవుడ్ హీరోలు అందరినీ పెట్టుకున్నారు గ్యాలరీలో. ఇది కొంచెం పెద్ద లైనే అనిపించింది. ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు లోపలికి వెళ్ళాం. ఈ విఎఫ్ఎక్స్ గ్రీన్ షీట్ ఉపయోగించి ఎలాగా చేస్తారనేది చిన్న విజువల్స్ రూపంలో చూపించారు అక్కడ. చాలా బాగుంది చూడడానికైతే. దీని తర్వాత అలా లోపలికి వెళ్ళాం. ఇంకా ఏంటంటే మనకి డైరెక్ట్గా కళ్ళ ముందు కళ్ళకి కట్టినట్టుగా చూపించారు అన్నీ కూడా. చూసారా అవతార్ సీన్ ఇది. అతను ఏం చేస్తే అది స్క్రీన్లో ఎలా మారుతుందో అది చూస్తే కాసేపు ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది. చాలా బాగుంది లైవ్లో చూడడం. ఈ గ్రీన్ మ్యాట్లో మనం ఎలాగైనా సరే ఏమైనా మార్చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇంకా మనం అక్కడే నుంచున్నాం. ఒకటి సింగపూరు, ఒకటి దుబాయ్ ఎలా చూపిస్తుందో అందరూ చాలా సరదాగా ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. నిజంగా ఇలాగా పెట్టి చూపించడం అనేది ఒక లక్కీగానే మనం చెప్పుకోవచ్చు. ఇలాగా ఈ అదృష్టం ఎంతమందికి ఉంటుంది మామూలుగా అయితే. ఇప్పుడు హాలీవుడ్ వెళ్ళి మనం చూడలేం కదా, అలాంటిది ఇక్కడ మనకి ఇంత చక్కగా చూపిస్తున్నారంటే చాలా గ్రేట్. లైవ్ పెర్ఫార్మెన్స్ అనమాట ఇది. ఇవన్నీ చోట్ల మనం వేసిన పిచ్చి వేషాలకి ఆస్కార్ అవార్డు కూడా మనకి ఇచ్చేసారు. చూసారు కదా, భాస్కర్ అవార్డు, ఆస్కార్ అవార్డు మీరే పెట్టండి పేరు. అక్కడున్న టీంని కూడా పలకరించాం, Kakinadakiran అని చెప్పాం, విష్ చేశారు.
సరదాగా వాళ్ళతో కాసేపు షేర్ చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి బయటకు వచ్చేసరికి ఆల్రెడీ జోకర్స్ రెడీగా ఉన్నారు. ఇది చూసారు కదా, cities, Roman city, American city, U S, ఎక్కడికైనా వెళ్ళిపోయినట్టే. ఇంకా ప్రతి బిల్డింగ్లు ఎంత బాగున్నాయి చూసారా.
సరదాగా షూటింగ్ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అన్నది దానికోసం ఒక సెట్ పెట్టి ఉంచారు. సరే అని చెప్పి ఆ సెకండ్కి మనం డైరెక్టర్ అయిపోయాం. అసిస్టెంట్ డైరెక్టర్ కావాలని రమణగానే వచ్చాడు మా వాడు కూడా. ఓకే, ఇది షూటింగ్ చేసే పద్ధతి విధానం. ఇంత అందంగా ఉన్న బిల్డింగ్ లోపల ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి సరదాగా లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే ఎలా ఉందో తెలుసా?
ఏం లేదు.
అది పరిస్థితి అనమాట. సో ప్రతి బిల్డింగ్లు ఎంత అందంగా ఉన్నాయో చూసారు. అందరూ ఇక్కడ ఫోటోలు వీడియోలు తెగ తీసుకున్నారు. నేనైతే ఒక్కసారి ఫారెన్ వెళ్ళిపోయినేమో అనిపించింది. చాలా నీట్గా చక్కగా ఉన్నాయి. ఇక్కడైతే షూటింగ్ జరుగుతుంది. ఆది పినిశెట్టి గారి యొక్క షూటింగ్ స్పాట్ అనమాట. ఇప్పుడు అక్కడ నుంచి నడుచుకుంటా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాం. చూసారు కదా, ఈ ఎయిర్పోర్ట్ అయితే విశాఖపట్నం టెర్మినల్ అనమాట. చాలా చూడ్డానికి నిజంగా ఎయిర్పోర్ట్ కూడా ఎంత అలా ఉండదేమో. ఈ ఎయిర్పోర్టే మనకి చాలా సినిమాల్లో ఉపయోగించారు, ఎందుకంటే రియల్ దగ్గర కష్టం కాబట్టి. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కుదాం, ఎలా ఉందో చూద్దాం. లోపలంతా కూడా నిజమైన సిట్టింగ్లా ఉంటుంది. ఈ ఫ్లైట్కి పైన బయట ఎలా ఉంటుందో చూడాలనిపించింది. సరే అని చెప్పి ఫస్ట్ సీటు దొరికేసింది మనకు, కూర్చున్నాం. అలా కనంలో పైకి చూసాం, ఏం లేదు డొల్లా. అక్కడ నుంచి విండో సీట్ కావాలని చెప్పి విండో సీట్కి వెళ్ళిపోయాను. ఒకసారి విండో సీట్లోంచి బయట చూద్దాం, సరదాగా ఎలా ఉంటుందో చూద్దాం.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఆ ఎయిర్పోర్ట్లోంచి జాగ్రత్తగా బయటకు వచ్చేసాం. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చి చూడగానే షూటింగ్ స్పాట్లో అలసిపోయినటువంటి జూనియర్ ఆర్టిస్టులు అందరూ కూడా భోజనానికి నుంచున్నారు. అలా ఎలాగైతే మహా దగ్గరికి వెళ్ళిపోయాం. కాకపోతే కొంచెం అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఎండ ఎక్కువగా ఉంది. అక్కడి నుంచి చూస్తే వారు చాలా బాగా కనపడింది. ఫస్ట్ స్పాట్ నుంచి లాస్ట్ స్పాట్ వరకు ఎక్కడెక్కడ తిరిగాం అదంతా కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇది చాలా హైయెస్ట్ ప్లేస్లో, హైట్ ప్లేస్లో ఉన్నాం. నెక్స్ట్ మసాలా మహల్ అంట. ఈ మసాలా మహల్ అంటే ఏంటని ఆశ్చర్యంగా చూస్తే ఎందుకు హోటల్ అది. ఆ తర్వాత జపనీస్ గార్డెన్కి వెళ్ళాం. ఈ గార్డెన్ కూడా మనం చాలా సినిమాల్లో చూస్తుంటాం. నేను పాత సినిమాల నుంచి ఇప్పుడు వరకు వచ్చే సినిమాల్లో చెప్పాలంటే ఎక్కడో చోట ఏదో సినిమాలో కనబడుతూనే ఉంటుంది. దీని వెనకాల వచ్చిన వారు అది కూడా చాలా నీట్గా చేశారు. ఆ వాటర్ ఫాల్స్ కానీ ఏదైనా కూడా అద్భుతంగా ఉంది. కాసేపు కావాలంటే రెస్ట్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి మనం బయలుదేరే విధంగా ఉందన్నమాట. ఈ గార్డెనే మనం మళ్ళీ ఆస్కార్ గార్డెన్ కూడా అనొచ్చంట. అప్పటికే మధ్యాహ్నం మూడైపోయింది. అక్కడి నుంచి స్పిరిట్ ఆఫ్ రామోజీ షోకి వెళ్ళాం.
ఈ డ్యాన్స్ షోలు అవి కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇంచుమించు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఇక్కడే టైం స్పెండ్ అవుతుంది. నెక్స్ట్ వైల్డ్ వెస్ట్ థియేటర్కి వెళ్ళాం. ఇవన్నీ కూడా వరుస వరుసగా జరుగుతుంటాయి షోలన్నీ కూడా. అక్కడ Ramoji Film City టీం వారు నన్ను ఇంటర్వ్యూ చేశారు.
Myself, uh, Kiran Kumar, my name. Uh, came from Kakinada. Uh, actually, I came with my family. Very well, very organized. It changed, I don't know. Now, virtual uh, reality uh, very excellent, super. That was uh, very happy. A new thing. Thank you.
ఆ తర్వాత వైల్డ్ వెస్ట్ షోకి వచ్చాం. ఇదైతే నిజంగా రియల్ హీరోస్ అనమాట వీళ్ళు. ఎటువంటి డూబు లేకుండా ఒరిజినల్గా వీళ్ళు యాక్షన్ చేసి చూపిస్తారు. స్టేడియం అంతా నిండిపోతుంది.
So please subscribe to Kakinadakiran. Thank you for watching.